ఓం sairam. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏమిటంటే, ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు అందిస్తున్న సందేశం ఏమిటంటే, బిడ్డా, ఇది నీ అదృష్టం. రాబోయే 12 గంటల్లో నువ్వు ఎదురు చూసే ఊహకందని శుభవార్త నువ్వు వింటావు. ఈరోజే విను అని మన బాబా గారు చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని మనకు అందిస్తున్నారు. మరి బాబా గారు ఎలాంటి సందేశం అందించబోతున్నారు వారి మాటల్లోనే విందామా? బిడ్డా, నువ్వు కోరుకున్నది త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్తను వింటావు. బిడ్డా, నువ్వు కోరిక తీరిన వెంటనే ఆ ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవి జరగాలంటే నువ్వు అనుకుంటే సరిపోతుందా బిడ్డా? దానికి తగ్గ ప్రయత్నం కూడా చేయాలి. నీకు ఎంతో నిజాయితీ పట్టుదలతో ఉన్నావు తల్లి. నువ్వు ఎంతో పట్టుదలతో ఉన్నావు. నువ్వు పడుతున్న సమస్య ఏదైనా సరే అతి త్వరలోనే దానికి పరిష్కారం నేను చూపిస్తాను బిడ్డ. ఏ మాత్రం కూడా అధైర్యపడవద్దు. సమయానికి అన్నీ చక్కబడతాయి. ఇంకా ఎందుకు తల్లి అధైర్యపడుతున్నావు? నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయిలే. అన్నీ వదిలేసి నీ కుటుంబ బాధ్యతను నిర్వహించు తల్లి. నీకు భయం ఎక్కువైనప్పుడు నువ్వు ఎంతో అధైర్యపడుతున్నావు. నన్ను ధ్యానించుకో తల్లి. నువ్వు అధైర్యపడవద్దు. ఏమాత్రం నన్ను తలుచుకో తల్లి. నువ్వు ఏదైతే అది కోల్పోతావని అధైర్యపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దాన్ని తొలగించడానికి నేను ఉన్నాను అమ్మా. అతి త్వరలోనే మంచి శుభవార్త వినబోతున్నావు. త్వరలోనే నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు బిడ్డ. నీకు వెలుగురేఖలు రాబోతున్నాయి. నీకు సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి. దానిని నెరవేర్చే మంచి సమయం వచ్చేసిందమ్మా. ఏదైతే కోరుకుంటుందో అది నీ వెంటనే నీ వద్దకు వస్తుంది తల్లి. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరిదీ కాదని నువ్వు ఎప్పుడూ కూడా అనుకోవాలి. నీకు ఎవరూ వచ్చి సహాయం చేయరు కదా. ఎవరూ నీకు సహాయం చేయలేదని బాధపడవద్దు అమ్మా. నీ సాయి తండ్రి రూపాన్ని మనసులో నింపుకో. నీ పనిని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు కాలక్షేపానికి ఏడుస్తూ ఉన్న సమయంలో నీకు ఎలా బ్రతకాలి అనే దానిపైన దృష్టి పెట్టమ్మా. తప్పకుండా ఒక మంచి స్థాయికి వస్తావు. నీకు ఎప్పుడూ కూడా నీతో తోడుగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. నీ జీవితం ఎలా ఊహించుకుంటున్నావో అలాగే ఉంటుంది బిడ్డ.
మంచి గడియలు నీ జీవితంలో ప్రారంభమవుతున్నాయి. నువ్వు ఏదైతే శుభవార్త వినబోతున్నావో అది నీ వద్దకు చేరుతుందమ్మా. నీకు వీలైనప్పుడల్లా నా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకో తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను. నువ్వు మోస్తున్న భారాలన్నీ కూడా నాకు అప్పచెప్పు, వాటిని నేను స్వీకరిస్తానమ్మా. నీకు సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎటు చూసినా నీ బాబా నీ చెంతనే ఉంటాడని సంగతి మర్చిపోకమ్మా. నేను నిన్ను నా ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానంటే తెలుసా? నా దర్శనానికి అర్హత ఏమిటో చెప్పనా తల్లి? నువ్వు నాకెంతో ఇష్టమైన ముద్దు బిడ్డవు తల్లి. అతి త్వరలోనే నా పైన చంచలమైన స్వభావం, పట్టుదల ఉందని నాకు తెలుస్తుంది. నీకు త్వరలోనే నా నుంచి మంచి శుభవార్త వస్తుంది బిడ్డ. అది నువ్వు ఎంతో ఆనందంగా స్వీకరించే రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. జీవితంలో కొన్ని రోజులు అయినా సుఖంగా ఉండామంటే ఏదో ఒక కష్టం వస్తుందని బాధపడుతున్నావు కదా. నువ్వు ఏదైతే తలుచుకుంటున్నావో ఆ కార్యం జరుగుతుంది అమ్మా. దైవలీలని తెలుసుకో. నీ కోసం చెప్పినటువంటి మాటను జాగ్రత్తగా గుర్తించుకో తల్లి. ఒక్కొక్కసారి నీకున్న సమయం కూడా పాడైపోతున్నాయి. నీకు తిండి బట్ట ఎలాంటి ఖర్చులైనా సరే ఆపద సమయంలో నీకు తోడుగా ఉంటాను అమ్మా. నువ్వు ఎటువంటి నమ్మకం పెట్టుకోకుండా పూర్తి నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని నేను అసలు వమ్ము చేయను తల్లి. నిరంతరం నిన్ను నేను ఒప్పుకుంటూ ఉంటాను. ఈ విషయం తెలుసో తెలియదో అని బాధ్యత నాది తల్లి. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా సరే నీ విజయంలో నువ్వు చేసే పనిలో ఎంత సాధిస్తున్నావో, ఎంత దృష్టి పెడుతున్నావో నువ్వు ఊహించని పనులు త్వరలోనే చూస్తావు అమ్మా. అవసరమైన ఆడంబరాలు, అనవసరమైన ఆడంబరాలు అన్నీ మానివేసి నా పైన పూర్తి నమ్మకం పెట్టమ్మా. ఈ సాయి ధ్యానం వల్ల నీకు అన్నీ చేకూరుతాయి. ఏదైతే నీ జీవితానికి ఉపయోగపడుతుందో అదే అందిస్తానమ్మా. నీకున్న సందేహాలన్నీ విడిచిపెట్టి నన్ను నమ్ము తల్లి. నీకున్న పూర్తి విజయం, నా పైన ఉన్న పూర్తి నమ్మకం నీకు విజయం చేకూరుతుంది. ధైర్యంగా ఉండు తల్లి. ప్రతి నిత్యం నా నామాన్ని జపిస్తూ ఉండు. ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి అని, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి అనే ఈ నామాన్ని నీ మనసులో తలుచుకో తల్లి. ఎక్కడ ఉన్నా సరే నీ చెంతకు వస్తాను తల్లి. నా పైన పూర్తి నమ్మకంతో ఉండమ్మా. కున్న కష్టాలన్నీ తొలగించి నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను. మరి నా మీద నమ్మకంతో నువ్వు సంతోషంగా ఉంటావు కదూ. ధైర్యంగా కూడా ఉండాలి సరే. ఏ కష్టం వచ్చినా బాబా చూసుకుంటాడు. ఏ కష్టం వచ్చినా సరే బాబా చూసుకుంటారని నీకు ఏదో ఒక దారి చూపిస్తారు. నీ నమ్మకంతో పూర్తి విశ్వాసంతో ఉండు బిడ్డ. ప్రతి నిత్యం కూడా ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి, ఓం శ్రీ సాయి సర్వాంతర్యామి అనే నామాన్ని జపిస్తూ ఉండు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ నామాన్ని జపిస్తూ ఉంటే నీ వెంటే నీడలా నేను ఏదో ఒక రూపంలో అయినా సరే, నీ ఆత్మలో అయినా సరే నేను నీ వెనకే ఉండి ఎల్లవేళ నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నా బిడ్డను కాపాడుతూనే ఉంటాను. నా మీద నమ్మకంతో ఉండు తల్లి, ధైర్యంగా ఉండు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి తల్లి. నువ్వు సంతోషంగా ఉంటే నీ బాబా తండ్రి కూడా సంతోషిస్తాడమ్మా అని ఈరోజు మన బాబాగారు అయితే చాలా అంటే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. సర్వేజన సుఖినో భవంతు. జై sairam.